Hi friends, welcome to our channel. తామరపూల దండ చూసారా ఎంత బాగుందో? ఈ తామరపూల దండను హైదరాబాద్లో బోడుప్పల్లో ఉన్న నిమిషాంబిక గుడికి ఈ దండ కుచ్చి తీసుకెళ్తున్నాము. ఎప్పటి నుంచో నిమిషాంబిక గుడికి వెళ్ళాలి అని చెప్పి అనుకున్నాము. అది ఇప్పటికీ నెరవేరింది. నేను మా అక్కయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అయితే అక్క నన్ను నిమిషాంబిక గుడికి తీసుకువెళ్ళు అంటే సరే వెళ్దాము అని చెప్పి అన్నది. అయితే ఊరికే వెళ్ళడం ఎందుకు అని ఇలా తామరపూల దండ గుచ్చి తీసుకెళ్ళాము. చాలా బాగా వచ్చింది కదా దండ. ఆ అమ్మవారు చాలా పవర్ఫుల్ అని విన్నాము. కోరిన కోరికల్ని ఒక నిమిషంలో కానీ, ఒక రోజులో కానీ, ఒక నెలలో కానీ తీర్చుతుంది అని చెప్పి అన్నారు. ఏదైనా కోరిక మనసులో అనుకొని 16 ప్రదక్షిణాలు చేసి కోరిక నెరవేరిన తర్వాత 108 ప్రదక్షిణాలు చేస్తారు అంట. మేము గుడికి వెళ్ళాము. వెళ్ళాక అయ్యగారికి దండ ఇస్తే అమ్మవారికి అలంకరించారు. చాలా అందంగా ఉంది అమ్మవారు. ఫోటో తీద్దాము అంటే గుళ్ళో ఫోటోలు తీయరాదు అని అన్నారు. అయితే నేను ఇన్స్టా పేజ్లో ఉన్న ఫోటోలు తీసి నేను మీకు పెట్టాను. చూడండి అమ్మవారు ఎంత బాగుందో. మీరు కూడా అమ్మవారిని దర్శించుకోండి. Thank you for watching.